మ్యామ్, సో మనకి ఇది మొత్తం
పదండి.
నువ్వు తీసుకోలేదు ఇంకా.
నువ్వు ఇట్లా తీ.
వీడియో
హ్మ్. పద. ఎనండి. హ్మ్. ఎనండి ఎనండి అంటున్నా.
మ్యామ్, సో ఇది ఈ సెక్షన్ మొత్తం మనకి herbal garden ma'am.
హ్మ్.
Medicinal plants అన్నీ మనకి ఈ సెక్షన్లో ఉంటాయి. సో ఇటు మనకి వస్తే వామాకు ఉంది.
అనిషా, ఇది ఇది మన ఇంట్లో ఉందే.
తర్వాత we have
వామాకు అవును ఉంటది, అందరిళ్ళల్లో పెట్టుకుంటారు
ఆ!
pepper
పెట్టుకుంటారు. ఇదేం ఆకుది?
మన ఇంట్లో ఇంత హైట్
తమలపాకు.
pepper
pepper ఇది.
అవును మ్యామ్.
ఇది మొన్న అరకులోనే ఎక్కడో బాగా ఉన్నట్టుంది.
ఇది మనం
అరకులో
పెప్పరా?
దేనికైనా యూస్ చేసుకోవచ్చు.
పెప్పర్ అంటే ఏంది అనిషా?
పెప్పర్ అంటే
తమలపాకు, మిరియాలు,
మిరియాలు.
మిరియాలు
బజ్జీలు అవి
ఫ్లవర్స్.
బ్లాక్.
ఇప్పుడు ఈ పెప్పర్ చెట్టు ఈ ప- కొమ్మ బతికించా ఎలా పెప్పర్ ఎలా బతుకుతుంది?
మ్యామ్,
వాసనొస్తుంది.
ఇది యాక్చువల్లీ క్రీపర్ మ్యామ్.
మనకి ఇది మన
మనం
అదే
ఇంట్లో ఉందిరా.
దేనికన్నా పెడితే అది అలా పెరుగుతూ ఉంటుంది.
కాదు, మనీ ప్లాంట్ లాగా ఇరిసి పెట్టుకుంటే ఇళ్ళలో బతుకుతాయా?
కనపడలేదు.
బతుకుతాం
తీసుకెళ్దామా?
<laughs>
ఇంట్లో పెట్టేసుకున్నాను.
మ్యామ్. సో
అదే నువ్వు ఎలా అడుగుతున్నావు అంటే ఇప్పుడు తీసుకెళ్ళి మన ఇంట్లో
ఆ!
ఇస్తే తీసుకెళ్తా.
పాతిచ్చేద్దాం.
మ్యామ్, మనకి ఇక్కడ
ఇది వాము దీని నుండి వస్తుంది మనకి.
ఆ! ఆ! ఇది ఇది మా ఇంట్లో ఉందా వదినా?
వాము తింటాం ఉందా? మా ఇంట్లో కూడా ఉంది.
అపార్ట్మెంట్‌లో పెంచుతుంది.
పెద్దగా పెరిగింది ఇదే చెట్టు.
అది అక్కడికెళ్తే స్మెల్ రాంగాల్నే అర్థం.
ఇది ఆకు తీసి బజ్జీ చేయి.
బజ్జియా?
బజ్జీ బజ్జీ వాము వాము ఆకు బజ్జీ బాగుంటుంది.
వావ్ డాడీ బజ్జీ బజ్జీయా?
లెమన్.
ఏ ఆ, ఇది లెమన్ గ్రాస్ అంట అక్క. అక్క ఇది లెమన్ గ్రాస్, స్మెల్ చూడండి.
ఏది లెమన్ లాగా ఉందా?
ఆ, ఇదిగో ఇట్లా నలిపితే
ఆ నలిపితే అవునవును నలిపితే బాగా
అవునవును, భలే ఉంది.
అంటే నిమ్మకాయ బ అది అదేసుకోవచ్చా?
మనకి ఇక్కడ టర్మరిక్ పసుపు కూడా పండిస్తున్నాం.
హ్మ్. ఇదిగో ఒకసారి ఇటు రండి అని త్వరగా వెళ్ళిపోదాం.
పసుపు
వేసుకోవచ్చా?
ఆ,
మంచిగా move they will come now.
ఆ!
తాగుతారా Lemon tea?
ఏది? మొక్కలేం తీసుకెళ్ళకూడదు. ఊరక చూస్తానికే.
జస్ట్ చూడడం.
ఆ!
Ma'am, so ఇక్కడ మనకి కింద పసుపు పెరుగుతుంది, లోపల పసుపు.
చూస్తాం వరకే.
ఇది పసుపు చెట్లా పైన?
కాదు, ఇవి ఈ మధ్య మనం ఫుడ్ లో తీసుకుంటున్నారు కదా, దీని పేరు ఏంటమ్మా? ఇది
<chuckles>
పసుపు అంటక్క.
అమ్ముతున్నారు.
పసుపు ఇదంతా పసుపు.
పసుపు ఇది.
అది ఫస్ట్
ఇది ఇంత పొడవుగా ఉంది, ఇది పసుపా? ఇది కాదు, పసుపు ఇలా ఉండదు నాకు తెలుసు. పసుపు కొమ్ము,
మమ్మీ మమ్మీ
<laughs>
పసుపు ఇదైతే కాదమ్మా,
ఫస్ట్
మమ్మీ పసుపు
పసుపు ఇంత హైటే పెరుగుతాయి.
ఈ ప్లాంట్ తినడానికి
ఏ, ఇది ఇది పసుపు కదా?
అవును మ్యామ్, ఇది పచ్చళ్ళలో వాడతారు,
ఇది వేరు మమ్మీ, ఇది వేరు.
ఆ.
ఇమ్యూనిటీ ఇస్తుందని మా సార్.
ఇది వే- ఇ- ఇది వేరు.
ఇది
ఆ!
మమ్మీ ఇది కావాలి.
హ్మ్.
పసుపు ఎలా ఉందో నాకు
ఆ!
ఇలా ఉండదు నాకు చూడు.
తెలుసండి.
అసలా.
అసలు వినండిరా మీరు దయచేసి.
అండ్ తర్వాత మనకి ఇటువైపు ఇన్సులిన్ ప్లాంట్ ఉంది మ్యామ్, డయాబెటిక్ పేషెంట్స్.
అది మా ఇంట్లో ఉందది. ఇన్సులిన్ ప్లా అది కూడా.
ఊర్లో మంచి మెడిసినల్ ప్లాంట్స్ అన్ని గ్యాదర్ చేస్తాం.
ఆ! అందుకనే.
ఇక్కడ
అది హైదరాబాద్ నుంచి తెప్పించాం. ఇన్సులిన్.
అవును సార్, ఇన్సులిన్.
మన కింద ఉంది నాగేశ్వర అపార్ట్మెంట్ లో చాలా
ఆ!
నల్లరు నల్లేరు.
పెద్ద.
అదే.
ఆహా, నల్లేరు నల్లేరు ఈ మధ్య కనబడట్లేదు బయట కదా.
అవును
ఎందుకు అది ఏ దాని ఉపయోగం ఏంది వదిన?
ఇది వండుకుంటారు నాగేశ్వరం, తింటారు,
ఏది?
నల్లేరు.
చాలా మంచిది.
ఇదా?
ఆ, నల్లేరు అంటారు.
ఇది ఆ ఊరు బయట ఇటువరకు ఉండేది.
ఇది వరకు వండేవారు, దీన్ని చిదిపి వండుతారు.
సీలేరు, నల్లేరు.
ఇది వండుతారా?
అన్నీ చూసి వండుతారు.
తినటానికి. అరే!
డాడీ ఏం తీయాలో తెలియట్లేదు. నల్లేరు అన్నారు.
ఆ! రండి, రండి, రండి త్వరగా.
ఇది
అనిష.
డాడీ గ్రీన్ అంటే డాడీ ఉండేది
ఇది ఇది డిజర్ట్ ప్లాంట్ అన్నమాట.
ఆ,
ఇది ఆ, ఇక్కడ ఈ లీఫ్ లీఫ్ లోనే వాటర్ స్టోర్ అయి ఉంటది.
క్యాక్టస్ లా ఉంది.
లీఫ్
అది అనిష వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు ఇటు రండి. అది పుట్టలో పాములు వాళ్ళు వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు ఒకసారి చూడు విను.
ఇది పసుపు అనుకుంటానమ్మా.
ఆ, ఇది అనుకుంటా.
మ్యామ్. సర్పగంధ, సర్పగంధ మొక్క.
ఆ,
ఉపయోగం ఏంటి? దాని అడ్ అడ్వాంటేజెస్ చెప్పు అవి నాకు.
పసుపు ఇది అనుకుంటమ్మా చూడు, బోర్డులు నుండి ఉంటాయి
ఇది ఇది రావుల్ఫియా సర్పంటైన్.
కాదా?
Ginger family.
ఇదా?
ఇది మనకి
ఇది రావుల్ఫియా సర్పంటైన్.
ఎస్ మ్యామ్, సర్పగంధ ప్లాంట్ ఇది మ్యామ్.
దీని మందులు తయారు చేస్తారు.
ఎస్ మ్యామ్, మనకి కావాలంటే థెరపటిక్ యూసెస్ కూడా ఉంది నర్వస్ సిస్టమ్కి.
ఏం ప్లాంట్ అది?
తెలుసు, మా టెన్త్ క్లాస్ లో ఉంది.
సర్పగంధ.
సర్పగంధ.
అదిగోండి మ్యామ్, కొన్ని బటర్ఫ్లైస్ వస్తూ
హ్మ్.
మనకి అటువైపు అశ్వగంధ ఉంది మ్యామ్.
ఆ! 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 ఓకే.
అటు అశ్వగంధ ఉంది మనకి.
ఓకే. ఓకే. ఆ!
ఇటు వస్తే ఇన్సులిన్ ప్లాంట్ ఇక్కడ ఉంది మ్యామ్.
ఆ, ఇది ఇన్సులిన్ ప్లాంట్.
ఆ, అది మాకుంది మా ఇంట్లో.
పద పద అయినా
కాకపోతే దానికి పువ్వులు వస్తాయా?
వస్తాయి మ్యామ్, cones వచ్చి అందులోంచి పువ్వులు వస్తాయి
ఒక పువ్వులు How can we use దీన్ని? ఇన్సులిన్ ప్లాంట్ ఎలా యూస్
ఇన్సులిన్ అంటే ఎలా తీసుకుంటారమ్మా?
మ్యామ్.
చేయొచ్చో మీకు ఏమైనా నేర్చుకున్నారా?
డయాబెటిక్ పేషెంట్స్కి మంచిది.
అది ఎలా ఎలా తినాలి ఏంటో తెలుసా?
రోజుకు ఒక ఆకు తినొచ్చా? ఆ! ఆ ఇన్సులిన్ అంటే రోజుకు ఒక ఆకు తినాలా?
ఇన్సులిన్‌లో టూ టైప్స్ మ్యామ్. ఇదొకటి, అదొకటి.
ఆహా, అది
ఇదేంటంటే సోర్ టేస్ట్ ఉంటది. అదేంటంటే మనం ఇప్పుడు ఈవెన్ చాక్లేట్ తిన్నా స్వీట్ టేస్ట్ తగలనివ్వదది.
ఉంటుందా?
హ్మ్.
ఈ షుగర్ టేస్ట్ ఉంటుందా?
సోర్ అంటే చిన్న చేదుగా ఉంటది.
సోరు, ఆ, చిన్న పులుపు. ఆ.
కానీ మా దగ్గర ఉన్నది ఇది కాదు వదిన.
మన దగ్గర ఉన్నది ఇదే అనుకుంటాను.
ఇది వేరేది. ఆ!
ఇదే నా దగ్గర ఇది ఉంది.
ఓకే. అంటే రోజుకి రోజుకు ఒక ఆకు తినమంటున్నారు.
మన దగ్గర వేరేది ఉంది.
ఆ, తినాలి.
మన దగ్గర వేరేది ఉంది.
ఫస్ట్ అంటే వాటి ఎగ్ స్టేజ్ నుంచి బటర్‌ఫ్లై ఫార్మ్ అయ్యే వరకు ఇది క్యాటర్‌పిల్లర్ స్టేజ్.
మంచిగా క్యాటర్పిల్లర్.
కొంచెం బటర్ఫ్లై నుంచి
ఫామ్ అవుతాయి.
హ్మ్.
డాడీ అదిగో బటర్ఫ్లై, క్యాటర్ పిల్లర్.
అంటే
ఒరేయ్! నేను
ఆ క్యాటర్ పిల్లర్ ఉంది కదా,
ఏ
ఆ, ఆ.
అలా ఉండి గూడు కట్టేసుకుంటది కదా
హ్మ్.
ఆ, పైన ఒక తొడుగులాగా ఏర్పడుతుంది.
పైన, ఆ తొడుగులాగా. ఇప్పుడు కొంచెం తెల్లది స్టార్ట్ అయింది.
అక్కడ బటర్‌ఫ్లై వస్తదా?
ఆ! అంటే ఇదొక స్టేజ్ సార్, బటర్‌ఫ్లై ఫార్మ్ అవ్వడానికి ఇదొక స్టేజ్.
మెటమార్ఫిజం.
అక్కడ నుంచి పైన అంతా వైట్ గా వచ్చేస్తుంది.
ఓరే!
వైట్ గా వచ్చేసి
కొక్కున్ ఫామ్ చేసుకుంటుంది
హ్మ్. నాకు అది కూడా తెలీదే.
అందమైన బటర్ఫ్లై వస్తుంది.
కకూన్ ఫామ్ చేసుకుంటది నెమ్మదిగా.
హ్మ్.
అంటే అదొక ప్రాణమా?
తర్వాత కకూన్ నుంచి విడిపోయి
ఆ ఆ అది ఒక చిన్న ప్రాణి, మన కోడి పిల్లలాగా
ఈ ఈ ప్లాంట్ ఏంటమ్మా ఇక్కడ రాసారా?
మంచిగా ఉంటది.
ఓరే!
మ్యామ్ నల్ల పసుపు
ఏమో హిందీ ఏమో పేర్లు అమ్మ, పసుపులో నల్ల పసుపు ఎందుకో.
అదే పసుపులో నల్ల పసుపంట.
ఆ, ఇవి పసుపు ప్లాంట్లు
ఆ!
కోనియర్.
ఇవే ఇవే ఇలానే ఉంటాయి.
అంటే ఆ!
సార్ కింద చూసుకున్నాను.
కాదు.
పసుపు నల్ల పసుపు
వైరల్ గింజర్ అంటే
ఈ నల్ల పసుపు ఎ ఎక్కడ వాడతాం? టెంపుల్సా?
ఇవి అంటే ఏవైనా ఆహ్, దెబ్బలని స్పిరిట్‌గా వాడుతుంటారు సార్.
ఆహా!
బోగన్వెల్లి
నాగజముడు బ్రహ్మజముడు అంటారు అవేవి చెట్లు.
కింద ఇ ఇదిగో కింద కింద చూసుకోండి, చూసుకోండి రండి వస్తాయి ఇదో. అదిగో.
నాగజముడు బ్రహ్మజముడు
<laughs>
మేడం వట్టివేరు వట్టివేరు అవునా?
మీరు పక్కలు చూడాలి. ఇది వట్టి వేరు ఏదో మంచి ఫేమస్ అక్క.
అనిష ఇదిగో నీకు అలోవెరా.
మ్యామ్ రూమ్స్ కూల్గా ఉంచుకోవడానికి సమ్మర్ టైంలో
రూట్ ఆయిల్ అంట, రూట్స్ రూట్ ఆయిల్, రూట్స్ ఉపయోగిస్తారు రూట్ ఆయిల్.
దీంతో ఆయిల్ తయారు
ఆ! అనిష పద.
మ్యామ్ మనకి తులసిలో ఒక తులసి కూడా మనం ఇది కర్పూర తులసి
ఇది లవంగ తులసి అంటారు, రామ తులసి కూడా అంటారు.
ఇది అని
చూడొచ్చు.
కర్పూర తులసి ఒక లీఫ్ తీసుకోండి.
మీరు ఒకసారి స్మెల్ చూడొచ్చా?
అరే మీరు కూడా స్మెల్ చూడరా?
తులసిలో ఇన్ని రకాలు
స్మెల్ ఎంత బాగుంది. నాకైతే నచ్చింది. మీకు ఎలా
హుహు.
ఏ ఫ్రూట్ అక్క ఇదా?
అది ఇది
లవంగ తులసి మొక్కు మొక్కు లవంగ వాసన వస్తుంది. చూడు. అవును అదే లవంగ వాసన వస్తుంది.
ఇదంతా ఆ స్మెల్ చాలా ఉమ్.
ఏ లవంగ వాసన తెచ్చుకో కాపట్టు.
చిన్నప్పుడు ప్రాజెక్ట్ చేసేవాళ్ళు లీఫ్ కోసి అంటించి లవంగాకు మ్యాంగో ఆకు.
మనకి ఇటు మేడ చెట్టు ఉంది సార్.
హ్మ్. ఆ!
మేడి Tooth ache plant.
మేడి పూలు మేలు.
So పన్ను నొప్పికి మేము మేడి వాడతాము కదా, మేడి పండు.
ఆ! ఓకే.
పన్ను నొప్పి కంటక్క ఇదేదో పండు అంట.
మేడిపండు.
మేడి మేడి పండు మనకి చిన్నప్పుడు అక్కడ కూడా పెరుగుతుంది.
మేడి ఇది అది మేడి పండ. ఇది మేడి పండు చూడు,
మేడి
చిన్నప్పుడు పద్యం
మేడి
పండు చూడ
ఉండేది.
పండు చూడు మేలిమై ఉండు పొట్ట విప్పి చూడు.
మేడి మేలిమైందంట అదేనా?
అవును.
ఆ!
సో మేడి పండు
ఇది బయటికి బాగుంటది, పొట్ట
ఇప్పుడు నువ్వు మేలుమై ఉండు.
పట్ట విప్పి చూడు పురుగులు.
ఇది సన్ఫ్లవరా?
కాదు మ్యామ్, మేడే.
ఇది మేడే.
కాదు, మరాఠీ మొక్క ఇది.
మరాఠీ
మేడదు, అది మేడి చెట్టు.
సారీ మ్యామ్, అది మేడి, ఇది మరాఠీ మొక్క.
అదే మేడికాయ.
నీకు ఇంకా మొక్కలు బాగా తెలియాలి.
కన్ఫ్యూజ్ అవుతుంది.
అంటే తింటే గాని టేస్ట్ తెలీదు.
ఫస్ట్ ఇయర్ కదా.
మ్యామ్ సో ఇటువైపు all types of creeper plants కూడా ఉన్నాయి.
ఏంటంటే ఎవరికన్నా పిల్లబాటులా ఉన్నాయి.
హ్మ్.
మ్యామ్ మీరు కృష్ణుడిని నమ్ముతారా?
మరి ఎంత మహిమ.
ఒక యూనిక్ ప్లాంట్ ఉంది.
హ్మ్. నేను అన్నీ నమ్ముతాను.
నాకు కూడా ఒక కొంచెం స్థలం తెచ్చి ఇంకేమైనా చెట్లన్నీ తెచ్చుకోవాలని
ఆ! ఆ! పద.
నీకు
పద పద.
Bamboo, like fruit bamboo,
Bamboo English.
fruit bamboo, bamboo అంట. ఇదే లావ్ అయితే దాంతో ఫ్రూట్ తయారు. బాగుంది. ఎక్కడ పడితే అక్కడ కడి పట్టా ఉంది. కరివేపాకు,
కరివేపాకుల్లో కూడా వెరైటీస్ ఉన్నాయా?
కరివేపాకు.
ఇంకా నిమ్మకాయ చెట్టు కదా! వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేశారు చూడండి.
ఈ ఆకుకి ఒక స్పెషల్ స్మెల్ ఉంటుంది కదా.
అనేసా ఒక
మ్యామ్ మీరు ఈ లీఫ్ ఎప్పుడైనా చూసారా?
కానీ వెరైటీగా ఉంది ఆకు, గుర్తుకుపోయి.
మ్యామ్ అంటే బాలకృష్ణ
ఇప్పుడు మనకి యాక్చువల్గా బనియన్స్ ఒక ఫ్యామిలీ, కాకపోతే ఇప్పుడు మనం
బాలకృష్ణ చిన్నప్పుడు తన బొమ్మలు ఇందులో దాచుకుని తినేవారు. సో మనకి హోలోగా ప్లేస్ ఉంది. సో క్లోజ్ గా ఉంటే ఇందులో వెన్న రాసుకుని తినేవారు.
ఫైటర్స్ కృష్ణ బటర్
ఎందుకు దీని పేరు
Krishna's butter
butter.
Ficus Krishna.
చూడండి, ఇక్కడ వరకు ఒక ఆకు ఇస్తారా నాకైతే?
<laughs>
ఒక మంచి ఆకు పెద్ద ఆక.
ఏం చేస్తావు అది?
Ma'am ఇక్కడ
ఆ?
బటర్.
దీని పేరు ఏదో ఇక్కడ ఉంది కదా, చూడు, ఇది కప్పులాగా
కూడా వాటరింగ్ కావాలి.
దీంట్లో. అవును, దాస్తాను. ఇప్పుడు ఏం చేస్తున్నావు? దాస్తాను.
ఆ ఎండబెట్టి హెర్బేరియం
అదో
పడేగాకు.
చేయొచ్చు. ఇది హెర్బేరియంలో
ఆ! పదండి కారు.
ఈ కరివేపాకు ఎంత వేసారో
Ma'am
హ్మ్. పద.
నీకు అంటిస్తాను.
అనేసి వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు వెళ్ళు. నువ్వు వెళ్ళు.
కృష్ణ చూడండి మీరు ఈ ఆకు,
మైకు తప్పుకోండి సార్.
ఈ చెట్టు గురించి నేను మీరు ఎక్కడన్నా చూసారా?
ఆగండి. హ్మ్.
చూస్తే ఈ చెట్టు ఏంటో మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
హ్మ్.
ఈ చెట్టు ఎక్కడ కనిపించదు, ఇది చాలా అరుదైన చెట్టు.
హ్మ్.
ఈ చెట్టు ఆకుని కనుక మీరు చూసినట్లయితే ఆకు అనేది ఇలా ఉంది, అంటే సమ్ మనం స్టోర్ చేసుకుని తినే విధంగా ఉంది. ఎందుకు ఇలా ఉంది? దీన్ని ఒకప్పుడు కృష్ణుడు ఈ ఆకులో వెన్న నుంచుకుని దాచుకుని తినేవాడు. అందుకే దీన్ని కృష్ణాస్ బటర్ ట్రీ అని అంటాం. ఇది మీరు ఎక్కడ చూసుండ్రు, ఇక్కడ ఈ vizagలో మాత్రమే మీరు ఇది చూడగలరు. సో మీరు ఈ ట్రీని కనుక చూడాలనుకుంటే vizag వచ్చేయండి.
హ్మ్. vizagలో ఎక్కడ అనేది చెప్పాలి కదా అనిషా. హ్మ్. ఓకే చాలు. అనేసి ఇక్కడ ఏదో చేశారనేసి ఇలా సగం కా- కా- కట్టి
అదిగో ఈ పువ్వు చూడండి, ఈ పువ్వులో మూడు పళ్ళు ఉన్నాయి.
అనిషా ఇది చూడు అనిషా, ఇట్రా ఇక్కడ కాయ కట్టారండి.
అది మనకు తెలియదు.
ఇది మనకు ఎడిబుల్ కాదు మ్యామ్, యానిమల్స్ తింటాయి. మనకి కొంచెం పాయిజన్ ఎక్కువ. సో యానిమల్స్ వీటి ఫ్లవర్స్ ఉన్నాయి మ్యామ్, ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి.
పండు పేరేంటి?
పాములు పుట్లు ఉన్నాయి పెద్ద పెద్ద.
దీని పేరేంటమ్మా?
ఇదిగో దీని
This is hallelujah tree, holy cross fruit.
Hallelujah tree అంట. ఆకిచ్చేస్తుంది ఆహా,
ఎవరు?
ఇది హోలీ ఇది ఎక్కడి నుంచి?
హల్లెలూయా ట్రీ అని పెట్టారా?
దీందా?
కనుపులు అనేవి ఇలా కనుపులు. ఇవి ఇలాంటివి టెన్ తర్వాత
టెన్ తర్వాతే వస్తుంది. ఇవి చూడు ఒక్కొక్క దాంట్లో మిగిలినవన్నీ పొడవుగా ఉంటాయి.
పది. ఓకే ఓకే.
You can see here.
కింద పాముల పుట్లు కూడా ఉన్నాయి, జాగ్రత్త.
ప-
ఇది మనుషులు తినలేరు, ఓన్లీ జంతువులే
ఆహా,
తినలే, ఓన్లీ యానిమల్స్.
తినగలరు. ఓకే
పాయిజన్.
మనకి పాయిజన్.
Poisonous for human
హ్మ్.
మ్యామ్ అటు రండి Ma'am,
beings.
బాగుంది.
అక్కడ పిక్చర్ ప్లాంట్స్ ఉన్నాయి చూడండి.
పద.
సో ఇది మొత్తం వెనక ఇక్కడ మేము నర్సరీ మెయింటైన్
సో డాడీ అది దీని గురించి
ఆ, పద.
చేస్తున్నాము.
బాయ్.
పాములు ఉంటే అక్కడ పాములు ఉంటాయి.
అమ్మ ఏం కాదు.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను మీకు ఈ చెట్టుని చూపిస్తున్నాను. ఈ చెట్టుని కనుక మీరు ఎక్కడైనా చూసినట్లుంటారా? ఎక్కడ చూసుండ్రు. ఎందుకంటే ఈ చెట్టు పేరు హల్లెలూయా ట్రీ. ఎందుకంటే ఈ ట్రీ యొక్క ఆకు మనకి క్రాస్ సింబల్లో కనిపిస్తది. ఈ ఆకు అనేది మనకి ఇలాంటి నాట్స్ ఉన్నాయి చూసారా, ఇలాంటివి పది నాట్స్ తర్వాత ఈ ఆకు అనేది వచ్చింది. అలాంటి నాట్స్ పది పది వచ్చిన తర్వాత మనకి ఆకు అనేది మొలిచిద్ది. అంతవరకు మిగతా ఆకులన్నీ ఇలా స్ట్రైట్గా ఉంటాయి అన్నమాట. మిగతా ఆకులన్నీ మీరు ఇలా చూస్తే ఇలా స్ట్రైట్గా ఉన్నాయి. అదే ఇలాంటి నాట్స్ చూడండి, ఇలాంటి నాట్స్ పది పది నాట్స్ తర్వాత చూడండి ఇక్కడ ఒక ఆకు వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఎక్కడ ఆకు లేదు. అలా మళ్ళీ పది నాట్స్ తర్వాత చూడండి అక్కడ పైన ఆకు వచ్చింది. అలా మొలిచేది హల్లెలూయా ట్రీ. ఈ హల్లెలూయా ట్రీ యొక్క పండు వచ్చేసి అదనమాట. ఆ పండుని మనం ఓన్లీ జంతువులు మాత్రమే తింటాయి.
మనుషులు ఆ పండుని తినకూడదు, ఎందుకంటే అది కొంచెం పాయిజనస్ అన్నమాట. ఈ హల్లెలూయా ట్రీ యొక్క పువ్వు ఇది. మీరు ఈ పువ్వుని కనుక చూసినట్లయితే, మీరు కనుక ఈ హల్లెలూయా ట్రీని చూడాలనుకుంటే అర్జెంట్గా vizag వచ్చేసింది, బయోడైవర్సిటీ పార్క్ని వీక్షించండి. చెప్పనా?
హ్మ్. హ్మ్. దగ్గరకి రా. హ్మ్.
సో ఇది వచ్చేసేమో ఆటోగ్రాఫ్ ట్రీ అన్నమాట. ఎందుకంటే దీని మీద మీరు ఏదైనా పేరు రాస్తే ఇదివరకు పూర్వకాలంలో ఆ పేరు అలానే ఉండిపోతుంది, పోదు.
ఇప్పుడు వీళ్ళంతా వాళ్ళు రాసారా?
మ్యామ్ సార్ ఇవి వ్యాలంటైన్ కాయిన్స్ మ్యామ్.
అనిషా ఒక్క నిమిషం.
సో ఇది మనకి ఇలా హార్ట్ షేప్ లో ఉంటాయి కొంచెం
అదేది ఇను.
వ్యాలంటైన్ కాయిన్ కావాలా?
పెరిగిన తర్వాత. So we call it Valentine coins.
ఆ!
Valentine coin ఏదమ్మా ఒక కాయిన్ ఇవ్వండి.
So మనకి మిక్కీ మౌస్ ట్రీ ఉంది మ్యామ్.
ఇది ఇది
వాళ్ళ
ఏముంది అందులో?
ఏమో, ఇదిగో వ్యాలంటైన్ కాయిన్
ఇది ఏది?
వేసుకోండి దీంట్లో.
తింటారా?
కాదు, ఇది ఒక కాయిన్.
ఓ ఆ! ఆ! అనిషా దాని గురించి కమాన్.
మిక్కీ మౌస్ ట్రీ ఉంది మ్యామ్ బయట.
చెప్పండి సార్.
ఆ! అడిగి అడిగాడా?
అఖిల్,
నాకేం వద్దురా.
ఆహా, ఇది నీ పాకెట్లో పెట్టుకో.
నాకేం చాక్లెట్స్ ఉన్నాయి.
ఇది బ్లూ కవిత, ఒకటి ఓపెన్ చేయి.
ఇంకా ఇదిగోండి ఈ చెట్లు దురదలు పడుతున్నాయి.
ఏం కాదురా ఆగు.
అవును. సో దీని గురించి చెప్పనా?
ఆ! చెప్పు. ఆగాగు.
ఎల్లో ఉంటదమ్మా, ఎల్లో మారిపోయి రెడ్.
ఏంటిది ఇంతకీ మొక్క నాకు అర్థం కాదు.
అవునా?
మిక్కీ మౌస్ ప్లాంట్
అని
అదే ఎల్లో వచ్చిద్దంటే తర్వాత
ఫస్ట్ ఇల్లు షూట్స్ షూట్స్ ఉంటాయి కదా, ఎల్లో షూట్స్.
ఆ.
తర్వాత ప్యాంట్ ఉంటుంది చూడండి, రెడ్ ప్యాంట్.
ఏ ఇట్రా డాడీ.
అలానే ఇది ఫేడ్ అయ్యి ఎల్లో నుంచి ఎల్లో.
హ్మ్. ఆగాగాగు.
సో
దోమలు వాళ్ళు పిచ్చ కుట్టుడు కుడుతున్నాయే.
ఏమో కానీ కొడుతున్నాయా నీకు?
ఆ! ఆమె కుట్టి వాసింది కూడా.
కొన్ని బ్లడ్లు దోమలు వచ్చింది, నాకు కొట్టలేదు మరి.
అంటే యాక్చువల్ ఇలాంటి ఆకుల మధ్య ఉన్నప్పుడు ఏమి చేయకూడదా దోమలు మనల్ని?
నాకు కొడుతున్నాయి. అంటే
కదా!
బయటకు వెళ్ళగానే పోతాయి.
మ్యామ్ ఇదిగోండి వన్ అవుతుంది బ్రోమిలిడ్ చూడండి.
ఆ! ఇదేంటి దీని స్పెషల్ ఏంటి?
అంటే ఏంటిది?
బ్రోమిలిడ్స్ మ్యామ్, ఇది యాక్చువల్లీ మనకి ఒక మంత్లోనే మనకి ఫ్లవరింగ్ సీజన్ ఉంటుంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి వాలిపోతున్నాయి, అది ఇంకా ఉంది మనకి బ్రోమి మొత్తం
ఒక మంత్ లోనే ఫ్లవర్స్ వస్తాయి.
సర్టెన్ సీజన్లోనే మనకి ఫ్లవర్స్ వస్తాయి. సో ప్రస్తుతానికి ఇవన్నీ ఫ్లవర్స్ స్టార్ట్ అవుతున్నాయి మ్యామ్.
ఇప్పుడు అమ్మాని ఇప్పుడు ఇప్పుడు పుట్టిందా?
పెద్ద పెద్ద మొక్కలు కొడుతుంది.
మనం వెళ్ళాల్సింది కూడా అట్లా.
మేము వెళ్ళాల్సిందే అటున్నా.
మ్యామ్ లేదా బయట నుంచి చూపిస్తారంటే
Ma'am, here we can see full grown picture.
So మనకి నెపెంటస్లో టూ స్పీసీస్ ఉన్నాయి మ్యామ్. ఇదొక స్పీసీస్, ఇదొక స్పీసీస్. కార్నివోరస్ ప్లాంట్స్లో మనకి ఉంటాయి.
కొన్నంట గీజులు తినేస్తాయంట మొక్కలు అవంట.
ఇవా?
ఆ,
అయ్యో,
హ్మ్.
అయ్యో
చిన్న చిన్న ఇన్సెక్ట్స్.
ఆ,
అయ్యో, ఈ కప్పులా ఉంది, పూజలా ఉంది.
ఆ.
ఇక్కడ ఇలా అవగానే జస్ట్ ఇది మూసుకుపోతుంది, అక్కడ జీర్ణం అయిపోతుంది.
తినేస్తుంది. వెరైటీ.
అదేదో సినిమాలో చూపిస్తారు చూడు అలా,
ఏంటంటే?
మ్యామ్ మీకు అండి వెనీలా ప్లాంట్
అందుకే దూరం తీసి చెప్పనా?
ఏం? ఆ!
మ్యామ్ మ్యామ్ ఇది మగధీర
ఒరే!
బీర మగధీర. దీని స్పెషాలిటీ ఏంటంటే మనం దీపం పెడతాం కదా మ్యామ్, మామూలుగా మనం బొట్టు పెడతాం, కానీ దాని బదులు ఈ ఆకు రోల్ చేసి పెడితే వెలుగుతాం.
అవునా? దీపాక
దీపంకి దియాస్కి వాడతాం కదా.
పిచ్చ పుట్లు
ఫ్రీగా తిరుగుతుంది దోమ.
సో ఇది మొత్తం నర్సరీ మ్యామ్, చిన్న నర్సరీ మెయింటైన్ చేస్తాము. ప్రాపగేషన్ చేసినప్పుడు కేర్ తీసుకోవాలి కాబట్టి మేము ఇదంతా తీసుకుంటాము.
Star fruit.
No, this is Mangifera andamanica. In Andaman, people it is only in October and people cut it and eat.
తింటారా?
Wait, wait. Uh, can you show?
It's not yet ripe.
You don't know Telugu?
No, no.
Hmm? In Andaman, uh, uh, one species is called Mangifera andamanica. In uh, Andaman Nicobar, people make chaat, chaat, fruit chaat out of something related. It is called Mangifera andamanica.
Star fruit.
Not
మనకి ఇంకా బాగా రైప్ అవ్వి తర్వాత
right.
విను నువ్వు.
జురాసిక్ టైంలో లివింగ్ ఫాసిల్స్ అంటారు. అది
అమ్మా జురాసిక్ పార్క్ గుర్తు రామ్మా.
జురాసిక్ టైంలో ఉండే జిమ్నోస్పర్మ్స్ అంటాం సార్. వీటికి కోన్స్ ఉంటాయి, మీరు చూడొచ్చు కోన్స్.
ఆ!
పూజ చేసినప్పుడు మనం పత్రాలు వాడతాం కదా మ్యామ్, ఇరవై ఒక్క పత్రాలు
ఆహా!
జిమ్నోస్పర్మ్స్ జురాసిక్ టైంలో ఇవన్నీ ఉండే.
అన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఇది ఒకటి సైట్రస్ అయినా మొత్తం ఇదంతా జురాసిక్.
సో ఈ ఫ్రంట్ సెక్షన్ మొత్తం జురాసిక్ వరల్డ్ మ్యామ్. ఇది ఏంటంటే మనకి అప్పటి డైనోసార్స్ ఉన్న కాలంలో ఉన్నప్పటి మొక్కలు మ్యామ్ ఇవి.
మ్యామ్ అండ్ ఇక్కడ
నిజంగా డైనోసార్స్ ఉన్నాయా?
ఆ కాలంలో ఉన్న
అవన్నీ కూడా డిజైన్డే అసలు అని అంటారు.
ఇది
మ్యామ్ రక్షాబంధన్ ట్రీ మ్యామ్.
ఎక్కడుందది? ఆ!
మ్యామ్ అది మనకి చెప్తారు కదా మ్యామ్, పాండవులు కౌరవులు ఫ్లవర్ ఉంటుంది అని.
దోమలు దానివల్ల సో దాన్ని ఈ
ఇదా మీకు అక్కడ ఫోటో అక్కడ బోర్డు
ఆహా, రెండు రకాల ఫ్లవర్స్ ఉంటాయి.
మ్యామ్ ఫోటో ఇక్కడ ఉంది మ్యామ్ కావాలి.
మీద ఫ్లవర్ అందరికి ఇవన్నీ ఇళ్ళల్లో పెంచుకుంటారు. ఇది బాగా ఆ, బాగా మొక్కల్లో అన్ని ఉంటాయి అన్నమాట.
బాగా బ్రెడ్ బాగున్నాయి కదా.
<chuckles>
అన్ని రకాల
మమ్మీ వరుసగా వచ్చింది ఫుల్.
మ్యామ్ ఇది ఉంది కదా మ్యామ్, దీన్ని మంకీ పజిల్ ట్రీ అంటాం. Different
అదా
అది క్రిస్మస్ ట్రీ అంటారు కదా.
Christmas tree
Christmas tree or monkey puzzle tree రెండు అంటాం మ్యామ్.
అంటారా?
మ్యామ్ తెల్ల జిల్లెడు పువ్వులు వచ్చాయి చూస్తారా?
హ్మ్.
తెల్ల జిల్లెడు పువ్వులు వచ్చాయి ఆ లోపల ఉంది.
ఎక్కడ?
పువ్వు అంటే చాలు వెళ్ళిపోతుంది.
హుహు. హుహుహు.
అవేనమ్మా మన అపార్ట్మెంట్
దీని
తెల్ల జిల్లేడు. అది నేను చూసాను. అవి ఇప్పుడు ఇళ్ళల్లో పెట్టుకుంటున్నారట బాగా. మీరు పూజ
జిల్లెడాకు
అది శివుడి పూజకు వాడతారట.
నీది ఫుల్ హ్యాండ్స్ వేసుకున్నావుగా కొట్టట్లా.
అది కళ్ళల్లో పాలు
అయినా పుడుతున్నాయి.
ఉమ్ముతున్నాయి.
కళ్ళల్లోనే అక్కడ వేసుకోకు ఏదో అనేవాళ్ళు వైద్యం వేసుకోకూడదు ఏదో అన్నారు. పాయిజన్
లోపల
పాయిజన్ పడకూడదు.
అది నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు దాన్ని ఇలా తీసి ఏదో చేసేవాళ్ళం పువ్వుతో పువ్వుతో ఏదో చేసాం.
ఏదో ఉంది దాంతో.
ఫ్లవర్ ఇలా తీసి
కానీ అది పూజ వాడతారా?
ఫ్లవర్స్ ఏమో శివుడి పూజకి వాడతాం మ్యామ్. లీవ్స్ ని సూర్యుడు
ఎందుకంటే మా అపార్ట్మెంట్ వాళ్ళు ఏదో పువ్వులు పెట్టుకుంటే
Anshika, where is the dustbin here? Blue color the.
ఆ!
Four years, four years course.
అంటే మీకు ఇంటర్లో సీజీపీఎలో ఏమన్నా హైయెస్ట్
లేదు మ్యామ్, యాక్చువల్లీ అది ఏమైందంటే మేము మామూలుగా ఇంటర్ బైపీసీ తీసుకున్నాం మేము అందరూ. కానీ లాస్ట్ ఇయర్ నుంచి ఏం చేశారంటే, మామూలు త్రీ ఇయర్స్ కోర్స్ ఉండేది, దాన్ని ఇప్పుడు degree four years course honours చేశారు.
ఓకే.
సో మనకి ఒక సబ్జెక్ట్ మేజర్ ఒకటి ఉంటుంది, మైనర్ ఒకటి ఉంటుంది. సో ఇప్పుడు నాది బాటనీ, నాది బాటనీ మేజర్. సో నేను మొత్తం బాటనీయే చదువుతాను. నేను మైనర్ బయోకెమిస్ట్రీ తీసుకున్నాం మ్యామ్, కొంచెం బయోకెమిస్ట్రీ చదువుతాం.
మైనర్ ఓకే,
ఇంకే కోర్సు మేము చదవం, ఈ టూ కోర్సెస్ గురించి చదువుతాం.
చదువుతారు. తర్వాత దాంట్లో పిహెచ్డి చేస్తారు.
Yes, M S C, P H D, M Phil, B Ed.
అట్లా ఉంటే అట్లా ఎంఎస్సి కూడా చేసుకోవచ్చా?
మాకు ఏ కోర్స్ అప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే ఎస్ మ్యామ్, కావాలంటే త్రీ ఇయర్స్ డ్రాప్ తీసుకుని మనకు అప్పుడు డిగ్రీ సర్టిఫికేట్ వస్తుంది.
ఓకే
అప్పుడు ఎంఎస్సి టూ ఇయర్స్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే ఫోర్ ఇయర్స్ చేస్తే డైరెక్ట్ పిహెచ్డి
కూడా కాలేజ్ ప్రొఫెసర్స్.
లెక్చరర్స్ లాగా. ఓకే, బాయ్ అమ్మా. <laughs>